ఇండియాలో ఎలక్ట్రిక్ స్కూటర్ల అమ్మకాలు బాగా ఊపందుకున్నాయి. ఇటీవల కాలంలో మార్కెట్లోకి విడుదల అవుతున్న టూ వీలర్స్లలో ఎక్కువ భాగం ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉంటున్నాయి. పోటీ పెరిగిన నేపథ్యంలో తయారీదారులు పోటాపోటీగా కొత్త మోడళ్లను విడుదల చేస్తున్నారు. తాజాగా ఇటలీకి చెందిన వెలోసిఫెరో సంస్థ మన దేశానికి చెందిన vlf అనే ఇండియా కంపెనీతో కలిసి ప్రత్యేకంగా భారత మార్కెట్ కోసం సరికొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ను రూపొందించి తాజాగా తాజాగా ప్రారంభించాయి. ఈ కొత్త స్కూటర్ పేరు vlf టెన్నిస్ Milano edition. ఈ స్కూటర్ ప్రత్యేక ఎడిషన్ అయినప్పటికీ దానిని అందరూ కొనగలిగే విధంగా అందుబాటు ధరలోనే అమ్మాలని vlf నిర్ణయించింది. స్టాండర్డ్ ఎలక్ట్రిక్ స్కూటర్లకు భిన్నంగా ఇది ప్రత్యేకమైన డిజైను, స్టైలు, ఆకర్షణీయమైన లుక్స్తో రూపొందించబడింది. ఇటలీ మార్కెట్ నుండి స్ఫూర్తి పొంది భారతీయ రోడ్లకు అనుగుణంగా మోడిఫై చేయబడిన ఈ స్కూటర్ సౌకర్యం, మైలేజ్ మరియు ఆర్టిస్టిక్ డిజైన్తో ప్రత్యేకతను చాటుకుంది. vlf టెన్నిస్ Milano edition ధర విషయానికి వస్తే దీని ధర లక్ష రూపాయలుగా ఉంది. ఇది ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధర మాత్రమే. ఆన్రోడ్ వచ్చేసరికి లక్ష ఇరవై వేల రూపాయలకు పైగా ఉంటుందని సమాచారం. రోజువారీ పట్టణ ప్రయాణాలకు పట్టణాలను ప్రయాణాలను చాలా అనువుగా ఉంటుంది అనువుగా ఉంటుందని కంపెనీ తెలిపింది. అయితే ఇండియా మార్కెట్లో vlf ఇండియా ఒకే ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ మోడల్ను అందిస్తుంది. దీనికి మరింత ప్రీమియం టచ్ ఇవ్వడానికి కంపెనీ లిమిటెడ్ ఎడిషన్ మోడల్ను ప్రవేశపెట్టింది. టెన్నిస్ మిలానో ఎడిషన్గా పేరు పొందిన ఈ స్కూటర్ ప్రత్యేక ఈ స్కూటర్ కేవలం రెండు వందల యూనిట్లు మాత్రమే అమ్మకానికి అందుబాటులో ఉన్నాయి. ఇది స్టాండర్డ్ వెర్షన్తో పాటు విక్రయించబడుతూ స్కూటర్ లవర్స్కు మరింత యూనిక్, ఎక్స్క్లూజివ్ ఆప్షన్ను అందిస్తుంది. టెన్నిస్ మిలానో ఎడిషన్లో two point six kilowatts capacity బ్యాటరీని అమర్చారు. ఇది పూర్తి ఛార్జింగ్తో నూట ముప్పై కిలోమీటర్లకు పైగా ప్రయాణిస్తుందని కంపెనీ తెలిపింది. ప్రత్యేకంగా పట్టణ ప్రయాణాలకు అనుగుణంగా రూపుదిద్దుకున్న ఈ లిమిటెడ్ ఎడిషన్ స్కూటర్ లేటెస్ట్ డిజైన్తో పాటు మెరుగైన పనితీరును కలిగి ఉంది. మరో విషయం ఏమిటంటే ఇది తొలగించగల బ్యాటరీ ప్యాక్తో లభిస్తుంది. దీంతో బ్యాటరీని స్కూటర్ నుంచి తొలగించి మనం ఇంట్లో ఛార్జింగ్ చేసుకోవచ్చు. దీని వలన కస్టమర్లు బ్యాటరీని ఇల్లు లేదా ఆఫీస్ లేదంటే కంఫర్ట్గా ఉన్న చోటుకు తీసుకెళ్లి ఛార్జింగ్ పెట్టుకుని వారి పని వారు చూసుకోవచ్చు. ఈ కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ వినియోగదారులకు ఫాస్ట్ ఛార్జింగ్తో పాటు లేటెస్ట్ సాంకేతికతను అందిస్తుంది. కంపెనీ ప్రకారం కేవలం మూడు గంటల్లో పూర్తిగా ఛార్జ్ అయ్యే ఈ స్కూటర్ ఓ సినిమా ముగిసేలోపు రైడుకు సిద్ధమవుతుందట. ఇది అత్యాధునిక ఫీచర్లతో వినియోగదారులను ఆకట్టుకోబోతుంది. ఈ స్కూటర్లో five inches T F T digital display అందించబడుతుంది. ఇది కేవలం స్క్రీన్ మాత్రమే కాకుండా బ్లూటూత్ కనెక్టివిటీతో కూడిన స్మార్ట్ వ్యవస్థ దీనిలో ఉంది. దీని ద్వారా మీరు నోటిఫికేషన్లు పొందటం, కాల్స్ను యాక్సెస్ చేయటం, స్కూటర్ పనితీరును మానిటర్ చేయటం వంటి అనేక ఫీచర్లకు యాక్సెస్ పొందవచ్చు. ఇది మూడు రైడింగ్ మోడ్స్లను కలిగి ఉంది. అల్యూమినియం స్వింగ్ ఆర్మ్ను స్కూటర్లో ఉపయోగించారు. అయితే దీంతో దీని బరువు తక్కువగా ఉండటంతో పాటు రైడింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇది ముందు భాగంలో టెలిస్కోపిక్ హైడ్రాలిక్ ఫోర్కు, వెనుక భాగంలో హైడ్రాలిక్ మోనోషాక్ అబ్జార్బ్స్తో వచ్చింది. ఈ సస్పెన్షన్ వ్యవస్థ కంఫర్ట్గా ఉంటుంది. స్మూత్ రైడింగ్ అనుభూతిని అందిస్తుంది.
రాత్రిపూట డ్రైవింగ్ మరింత సురక్షితంగా ఉండేలా ఇందులో శక్తివంతమైన ఎల్ఈడి లైట్లను అమర్చారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ను తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching. Have a nice day, friends.